శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతూ ఉన్నాను. ఈరోజు అమ్మవారి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ ముంచుకొస్తున్న ముప్పు, కేవలం 24 గంటలే సమయం. శుక్రవారం లోపే ఇది నువ్వు తెలుసుకుని తీరాలి. నీ కర్మలకు కారణాలు ఇవే. 10 నిమిషాల్లో అదృష్టాన్ని పొందే మార్గం, నిర్లక్ష్యం చేయకు. పేర్లతో సహా వాటి గురించి నేను చెబుతాను అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు అమ్మవారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏమిటో, అసలు ఆ సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో మనకు పూర్తిగా అర్థం అవ్వాలి అంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మనకు అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఎంతోమంది చెప్పుకోలేనటువంటి సమస్యలతో సతమతమైపోతూ వాటిని ఎలా పరిష్కరించుకోవాలో తెలియక బాధపడుతూ ఉన్నారు. తల్లి, ముంచుకొస్తున్న ముప్పు అంటే నీకు అర్థం కాలేదు కదూ. అంటే ఇప్పుడు పడుతున్న బాధలు కాకుండా కొన్ని రకాలైనటువంటి కొత్త బాధలు కూడా నీ జీవితంలోకి అడుగుపెట్టే అవకాశం ఉంది అని అర్థం. ఆ యొక్క అవకాశాన్ని నువ్వు గనుక దాన్ని రాకుండా చేసుకునే అవకాశం కూడా నీ చేతుల్లోనే ఉంది. ఎప్పుడైనా సరే కానీ కష్టం వస్తూ ఉన్నప్పుడు ఆ కష్టం నుంచి నువ్వు తప్పించుకునే మార్గం తెలిస్తే ఆ కష్టం వల్ల నీకు ఎటువంటి ఇబ్బంది అనేది కలుగదు. అసలు ఆ కష్టమే నీ దగ్గరకు రాకుండా చేసుకునే మార్గం నీకు తెలిస్తే ఇక అసలు నీకు ఎటువంటి బాధ అనేది కూడా ఉండదు కదా. అలా నువ్వు నీ దగ్గరకు రాబోతున్నటువంటి ఈ యొక్క కష్టాల నుంచి బయటపడడానికి, ఆ కష్టం నీ వద్దకు రాకుండా చేయడానికి నేను నీకు ఈరోజు ఒక మార్గాన్ని చెప్తాను. దానికి నీకు 24 గంటలు మాత్రమే సమయం ఉందమ్మా. అంటే ఈ యొక్క 24 గంటల లోపు నువ్వు ఖచ్చితంగా ఇది తెలుసుకొని తీరాలి అని చెప్పి అర్థం. అంటే రేపు శుక్రవారం లోపు మనకు చక్కగా నువ్వు గనక దీన్ని తెలుసుకుంటే ఒక్కరోజు సమయం మాత్రమే కదా ఉంది మరి అని చెప్పి నీ యొక్క కర్మలన్నింటికీ కూడా కారణం ఇదే. అంటే నువ్వు పడుతున్న బాధలకు, కష్టాలకు, కర్మలకు కారణాలు అనేవి ఇవే. 10 నిమిషాల్లో అదృష్టాన్ని పొందే మార్గాన్ని నేను నీకు ఈరోజు వివరించి చెప్తాను. వాటి యొక్క పేర్లు కూడా చెప్తాను. నిర్లక్ష్యం చేయకుండా వినమ్మా అని చెప్పి అమ్మవారు చెప్తున్న ఈ మాటలలో ఉండే ఆంతర్యం ఇది. మరి ఆ మార్గం ఏంటి? ఆ కర్మలకు కారణాలు ఏంటి? 24 గంటలలో మనం చేయవలసిన పని ఏంటి?
శుక్రవారం లోపే ఎందుకు తెలుసుకోవాలి అనేది ఇప్పుడు మీకు ప్రశ్న. అయితే ఆ ప్రశ్నలన్నింటికీ కూడా ఇక్కడ మంచి సమాధానం దొరుకుతుంది. జాగ్రత్తగా విను బిడ్డ. తల్లి, శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అంత మాత్రమే కాదు, ఈ యొక్క మానవ జాతిలో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా ఎంతో అంటే ఎదురు చూస్తారు. ఈ వారం అంతా కూడా మనం చిన్న చిన్న పూజలాగా చేసుకుని ఉన్నా కూడా శుక్రవారం అనేది ఎంతో కళగా నిండి ఉంటుంది. ఎంతో సంతోషంగా మనం చేసుకుంటాము. శుక్రవారం వస్తుంది అంటేనే మనకు చాలా అమ్మ మనకు దగ్గరగా మనకి ఈరోజు మన మాట వింటుంది. ధనం ఇప్పటి వరకు అనేది మాకు సాలలేదు, మేము ఎన్నో రకాలైన ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉన్నాము, మాకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా దూరం చేసి మాకు చేతి నిండా కూడా డబ్బులు వచ్చేలాగా చూడు తల్లి అని మనం ప్రతి వారము కూడా అమ్మకు మనకున్న కర్మలను తొలగించమని, మాకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలను తొలగించు తల్లి అని చెప్పి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టంగా జరుపుకుంటాము ఈ శుక్రవారం రోజున. అయితే ఈరోజు నీకు శుక్రవారం రోజు నువ్వు ఏ విధంగా చక్కగా ఇవన్నీ చేసుకుంటావో చెప్తాను. ఇంట్లో నుంచి ఈ వస్తువులను కూడా తీసేయాలమ్మ. ఈరోజు 5-6 వస్తువుల్ని ఇంట్లో ఉండడం వలన మాత్రమే నీ జీవితంలో ఎన్నో రకాలైన సమస్యలు అనేవి నువ్వు పడుతూ ఉన్నావు. కానీ ఈ సమస్యలన్నింటికీ కూడా కారణం ఈ 5-6 వస్తువులు అని చెప్పి నీకు తెలియకపోవడం అనేది నీకు ఒక రకమైనటువంటి అగ్ని పరీక్ష లాంటిది. ఇప్పుడు ఆ వస్తువుల గురించి నేను చెప్తాను, జాగ్రత్తగా విను. నువ్వు శుక్రవారం లోపు 24 గంటలు ఈ వస్తువులను తీసి పడవేసేయి పక్కన. నీ జీవితంలో ఎన్నో అదృష్టాలు అడుగు పెడతాయి, ఎంతో అదృష్టం నీకు కలిసి వస్తుంది. నీ కళ్ళతోటి నువ్వు చూసి ఆశ్చర్యపోతావు. అందులో మొట్టమొదటి వస్తువు ఏంటో తెలుసా? నీ ఇంట్లో నీ యొక్క దేవుని మందిరంలో ఉన్న చిరిగిపోయినటువంటి దేవుని చిత్రపటాలు ఉంటాయి చూడు, పగిలిపోయిన కానీ దేవుని చిత్రపటాలు. అంత మాత్రమే కాకుండా నీ ఇంట్లో ఉండే దేవుని పుస్తకాలు ఏవైతే చినిగిపోయినవి ఉంటాయో వాటిని నువ్వు మళ్ళీ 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 కూడా వాడుతూ ఉంటావు. అంత మంచిది కాదు. నువ్వు వెంటనే ఎక్కడున్నాయో వాటిని చూసి వాటిని అన్నిటినీ కూడా తీసేసేయాలి. నువ్వు ఆ చినిగి నీవి ఇంట్లో ఉండకూడదు. మరి అలా చాలామంది కూడా చేస్తున్న తప్పు మాత్రం ఇదేనండి. ఈ దేవుని యొక్క చిత్రాలు అనేవి కొంచెం క్రాక్ ఇచ్చినా కూడా వాటిని వెంటనే తీసేసి ఆ పైన ఉన్న అద్దాన్ని తీసి వేరుగా పడేసేసి మిగిలినవి చెరువులో కానీ పారే నీటిలో కానీ పడేసేయాలన్నమాట. అంత మాత్రమే కాదు, దేవుని మందిరంలో ఒక దేవుని యొక్క చిత్రపటం ఒక్కటే ఉండాలి. అలా కాకుండా ఒక దేవుని చిత్రపటం 2, 3 కనుక ఉన్నట్లయితే కూడా మనకు మంచిది కాదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది మీరు వెంటనే సరిచూసుకోవాలండి. ఇక తరువాత వస్తువు వచ్చేసేసి ఆగిపోయిన సమయం అంటే గోడ గడియారాలు ఉంటాయి చూడండి, వాచీలు అనేవి ఆగిపోయినా సరే, అవి పగిలిపోయినా సరే కానీ వాటిని వెంటనే తీసేయాలి. చాలామందికి కూడా ఇప్పుడు మొబైల్స్లో టైం అనేది తెలుస్తూ ఉండడం వల్ల చాలామంది ఆ యొక్క గోడ గడియారాల్లో బ్యాటరీలు వేయించుకోకుండా ఉండటం మానేస్తూ ఉన్నారు. వేయించుకోవట్లేదు చాలామంది. ఎందుకు అంటే కనుక సెల్ ఫోన్ ఆన్ చేస్తే టైం తెలిసిపోతుంది కదా, మళ్ళీ అదొక ఖర్చు ఎందుకు అని చెప్పి ఎప్పుడూ కూడా నిలిచిపోయిన సమయాన్ని చూస్తూ ఉండడం అనేది మనకు మన జీవితంలో ఒక నెగిటివిటీని సృష్టిస్తుంది. ఎప్పుడు కూడా సమయాన్ని ఆపడం అనేది మంచి విషయం అసలు కానే కాదు. అంత మాత్రమే కాదు, ఈ యొక్క ఆగిపోయిన సమయాన్ని మనం తరచూ కూడా చూస్తూ ఉండడం వల్ల మన పనులలో ఆటంకాలు మనకు తెలియకుండానే మనసులో ఏదో ఒక రకమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడడం, ఒక రకమైన చికాకు లాంటిది, ఒక రకమైన గందరగోళమైనటువంటి స్థితి అనేది ఏర్పడుతుంది. ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి. కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆగిపోయిన గోడ గడియారాలు అనేవి, ఆగిపోయిన వాచీలు అనేవి ఉంచుకోనే కూడదు. వాటిని ఒకటికి మీకు అవసరం లేకపోతే తీసి పక్కన పెట్టేయండి. లేదంటే కనుక ఖచ్చితంగా వాటిల్లో బ్యాటరీలు వేయించుకోవడం మాత్రం చేయండి. ఇలా చేస్తేనే మీ యొక్క సమయం అనేది నడుస్తూ ఉంటుంది. మీ జీవితంలో కూడా మీకు అదృష్టపు సమయం అనేది నడుస్తుంది. లేదు అంటే ఆ గోడ గడియారంలో సమయం ఎలాగైతే నిలిచిపోయిందో మీ పనులు కూడా అలాగే ఆటంకాలు వచ్చి నిలిచిపోతాయి. మీరు చేస్తున్న పనులు ఆటంకాలు ఏర్పడి పనులు మధ్యలోనే ఆగిపోతాయి. ఇది ఒక కారణమని చెప్పి మీకు తెలియక ఎంతోమంది కూడా అలా పొరపాటు అనేది చేస్తూ ఉన్నారు కదా. ఇది మాత్రం ఈ రోజున మనం చేసుకోవాలి. ఇక మూడవది ఏంటి అంటే కనుక పగిలిపోయిన గాజు గిన్నెలు, పగిలిపోయిన అద్దాలు, పగిలిపోయినటువంటి పింగాణి సామాన్లు అనేవి ఇంట్లో అసలు ఉంచుకోనేకూడదు. ఇది చాలా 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 పెద్ద తప్పు. ఎందుకో తెలుసా బిడ్డ? ఎప్పుడైనా సరే కానీ పగిలినది వస్తువు ఇంట్లో ఏదైతే ఉంటుందో అది అనేక రకాలైనటువంటి కర్మలకు కారణమవుతుంది. చాలామంది కూడా చిన్న క్రాకే కదా, ఇప్పుడు టీ తాగే కప్పు, కాఫీ తాగే కప్పు ఉంటుందనుకోండి, ఆ కప్పు అనేది పట్టుకునేది ఊడిపోతే పైన పట్టుకుని తాగొచ్చు కదా అని చెప్పి దాన్ని జాగ్రత్త చేసుకుంటూ ఉంటాము. మిగతావన్నీ విషయాల్లో జాగ్రత్త ఉన్నా పర్వాలేదు, కానీ ఇలా పగిలిపోయిన వస్తువులు ఇంట్లో ఉంచుకోవడం అనేది అనేక రకాలైనటువంటి కర్మలకు దారితీస్తుంది. కనుక మనం తింటున్న పళ్ళాలు క్రాక్ ఇచ్చినా కానీ సన్న దారంలాగా క్రాక్ ఇస్తాయి. ఆ దారంలాగా క్రాక్ ఇచ్చినంత వరకు మురికిగా ఉంటుంది, మిగతా పళ్ళెం అంతా కూడా తెల్లగా ఉంటుంది. గాజు గిన్నెలు షో కోసం పెట్టుకునే గిన్నెలు కూడా ఒకవేళ పగిలితే ఇది మనం ఏమి వాడడం లేదు కదా, అందానికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి అనుకుంటూ ఉంటాం. ఇక మొహం చూసుకునే అద్దాలు అనేవి చాలా మంది కూడా కొంచెం క్రాక్ ఇచ్చినా కూడా దానివల్ల ఇబ్బంది ఏమీ లేదు కదా అని చెప్పి వాటిల్లోనే ముఖాన్ని చూసుకుంటూ ఉంటారు. బీరువాకు ఉన్న అద్దాలు కానీ, డ్రెస్సింగ్ టేబుల్కి ఉన్న అద్దాలు కానీ, చేతి అద్దాలు కానీ మార్చుకోవడానికి ఇష్టపడరు. వీటి వల్ల ఎన్నో రకాలైనటువంటి కర్మలు అనేవి మనల్ని పట్టి పీడిస్తాయి. ఆ విషయాన్ని గుర్తు పెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా పగిలిన అద్దాలు కానీ, గాజు గిన్నెలు కానీ, పింగాణి సామాను కానీ, గాజు సామాను కానీ ఇంట్లో అనేది ఉంచుకోనేకూడదు. దీనివల్ల అష్టదరిద్రాలు అనేవి ఆ ఇంట అడుగు పెడతాయి. నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. వాటి వల్ల మనసు మనిషికి ఆరోగ్యాన్ని కూడా దెబ్బతీస్తాయి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక తరువాత వస్తువు, నాలుగో వస్తువు ఏంటి అంటే బిడ్డ, ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే కానీ చనిపోయిన వారి యొక్క వస్తువులు అనేవి ఇంట్లో ఉంచుకోనే కూడదు. మనిషికి మధ్య బంధం, చనిపోయిన వ్యక్తికి మధ్య బంధం, అది రక్త సంబంధమైనా సరే, ఏ ఇతర బంధమైనా సరే కానీ ఆ యొక్క బంధం మీద ప్రేమ ఉండడం అనేది సహజమే. ఆ వస్తువులు ఉండడం వల్ల వారి యొక్క జ్ఞాపకాలుగా మనం గుర్తుగా ఉంచుకోవచ్చు అని చెప్పి చాలామంది కూడా వాటిని తీసి పడవేయడానికి ఇష్టపడరు. ఎందుకు తెలుసా? అది వారి మీద ఉన్న ప్రేమ అంత మాత్రమే కాదు, వారి మీద ఉండే ఆ యొక్క ప్రేమ, ఆ ఎఫెక్షన్ ఏదైతే ఉంటుందో దాన్ని నుంచి మనం వెంటనే బయటపడలేక వాటిని తీసివేయడానికి ఇష్టపడం. ఎప్పుడైనా సరే కానీ ఆ వస్తువులు కళ్ళ పడినప్పుడు వెంటనే వారు గుర్తుకొస్తారు. కళ్ళల్లో నుంచి నీరు వచ్చేస్తూ ఉంటుంది. మన పెద్దలు మన యొక్క శాస్త్రాల ప్రకారం, సాంప్రదాయాల ప్రకారం చెప్పిన మాటలు ఏంటి అంటే కనుక, ఎట్టి పరిస్థితుల్లో కూడా పగిలిపోయిన వాటిని ఎట్టి పరిస్థితుల్లో చనిపోయిన వారి సంబంధించిన వస్తువులు అనేవి ఇంట్లో ఉండటం అనేది మంచిది కాదు. అది అరిష్టానికి దారితీస్తుంది. దాన్ని చూసినప్పుడల్లా కలిగే నెగిటివ్ ఎనర్జీ అనేది మనిషి యొక్క మానసికమైనటువంటి స్థితి మీద ప్రభావం చూపుతుంది. ఎప్పుడైతే మనిషి మానసికంగా బాధపడతాడో శారీరకంగా అనేక రకాలైనటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కనుక వారికి సంబంధించినటువంటి వస్తువులు అనేవి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తీసి పడవేయటమే మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? ఇక అన్నింటికీ ముఖ్యమైనది ఏంటి అంటే కనుక ఐదవ వస్తువు అదేంటి అంటే కనుక, మీ ఇంట్లో దేవుని మందిరంలో బూజు పట్టి ఉన్నా కానీ, దేవుని మందిరం చూడడానికి నెగిటివ్గా కనిపిస్తూ ఉన్నా కానీ, చూడడానికి అంత అంటే అంత ఎఫెక్టివ్గా ఉండకపోయినా కానీ ఆ ఇంటికి మంచిది కాదు అని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉన్నారు. అంటే దేవుని మందిరం ఎప్పుడు కూడా ఎటువంటి బూజు కానీ, దుమ్ము కానీ, ధూళి కానీ ఉండకూడదు. ఈ రోజున నువ్వు మందిరాన్ని చక్కగా తడిగుడ్డ పెట్టి తుడుచుకుని, చక్కగా దేవుని చిత్రపటాలు కూడా నీట్గా తుడుచుకుని, ఒకటి కంటే ఎక్కువ ఉన్న దేవుని చిత్రపటాలు తీసివేసి, అంటే ప్రతి ఒక్క దేవుని చిత్రపటం అనేది ఒక్కొక్కటే ఉండాలి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఆ యొక్క చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి దీపారాధన ప్రమిదలు కూడా శుభ్రపరచుకొని, అంత మాత్రమే కాదు ఆ యొక్క దేవుని మందిరం అంతా కూడా ప్రశాంతకరంగా నీట్గా చూడగానే లక్ష్మీ కళ ఉట్టిపడే విధంగా ఉంచుకోవాలి. అంత మాత్రమే కాదు ఇంటి గుమ్మానికి కూడా ప్రధానంగా బూజులు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా గుమ్మం దగ్గర ఎండిపోయిన ఆకులు ఉన్నా సరే కానీ, బూజు దుమ్ము ధూళి ఉన్నా కానీ, గడపకు పసుపు లేకుండా ఉన్నా సరే, గడపలు పగిలిపోయి ఉన్నా, చెదలు పట్టి ఉన్నా, ఇంటి తలుపులు పగిలిపోయి ఉన్నా కానీ, చెదలు పట్టి ఉన్న వాటిని ఇంటి కిటికీ తలుపులు కానీ కిటికీ అద్దాలు కానీ పగిలిపోయి ఉన్నా కానీ శుక్రవారం లోపు వెంటనే మార్చేసుకోవాలి. దీనివల్ల మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలగదు. ఎప్పుడైనా కానీ ఇంట్లో ఉంటే ప్రశాంతంగా అనిపించాలి. అంటే ఇంటి వాతావరణం అనేది శుభ్రంగా ఉంచుకోవాలి. కనుక శుక్రవారం లోపు ఈ చిన్న చిన్నవన్నీ కూడా సరిచేసుకుని ఇంటిని చక్కగా దుమ్ము ధూళి లేకుండా చక్కగా శుభ్రపరచుకుని ఇంటి గడపలకు పసుపు రాసుకుని కుంకుమ బొట్లు పెట్టుకుని పగిలిన విరిగిన తలుపులు ఉంటే వాటిని మార్చుకుని ఇంటి దేవుని మందిరాన్ని కూడా కళకళలాడేటట్లు అలంకరించుకుని అమ్మవారి యొక్క పూజకు సిద్ధపరచుకోవాలి. రేపటి రోజున చక్కగా ఖచ్చితంగా నువ్వు చేసుకుని తీరవలసిన పనులు కనుక ఈ యొక్క చిన్న పనులు కనుక చేసుకుని శుక్రవారం రోజు సాయంత్రం సమయంలో అంటే సంధ్యా సమయంలో కనుక సరిగ్గా నువ్వు చక్కగా నువ్వుల నూనెతో దీపారాధన అనేది చేసుకోవాలి. చక్కగా 2 ఒత్తులు వేసుకుని నువ్వుల నూనె చక్కగా దీపాలను వెలిగించుకుని అమ్మవారిని కూడా సన్నజాజి పూలతో కానీ విరజాజి పువ్వులతో కానీ లిల్లీ పువ్వులైనా గులాబీ పువ్వులైనా సరే కానీ అమ్మవారికి అలంకరించుకుని లక్ష్మీదేవికి పాలతోటి కొంచెం పాయసం చేసి పెట్టుకుని క్షీరాన్నం అంటాం కదా, నైవేద్యంగా పెట్టుకుని అమ్మవారికి ఇష్టమైనటువంటి లలితా సహస్రనామాలు, కనకధార స్తోత్రాన్ని చదువుకుని అమ్మవారికి ఆ యొక్క దీపారాధన గనక చక్కగా రోజు చేసుకుంటూ ఉంటే, ముఖ్యంగా శుక్రవారం రోజున నువ్వు స్వచ్ఛమైనటువంటి శక్తి ఉంటే కనుక నీకు ఆవు నేతితోటి వెలిగించుకుంటే శుభప్రదం. ఒకవేళ శక్తి లేని పక్షంలో నువ్వుల నూనెతో వెలిగించుకోవచ్చు. అంతా కూడా చక్కగా ఈ విధంగా గనక నువ్వు రేపు అమ్మవారికి లక్ష్మీ పూజ చేసుకుని దీపారాధన చేసుకుని మంచిగా ఈ విధంగా గుమ్మానికి రెండు పక్కల కూడా చక్కగా ప్రమిదలు పెట్టుకోవచ్చు. మన ఇంటి ప్రధాన ద్వారం దగ్గర రెండు వైపులా కూడా పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. అమ్మవారికి దీపాలు పెట్టుకుని అమ్మవారి పూజ అనేది చేసుకోవాలమ్మా. ఈ విధంగా గనక చేసుకోవడం వల్ల నీకు ఎటువంటి కర్మలు ముంచుకొస్తూ ఉన్నా, ఎటువంటి నష్టాలు కలుగుతూ ఉన్నా, ఎటువంటి సమస్యలు వస్తూ ఉన్నా ఆ సమస్యల నుంచి, ఆ కష్టాల నుంచి, ఆ నష్టాల నుంచి, ఆ బాధల నుంచి, అన్నింటి నుంచి కూడా మీరు పూర్తిగా బయటపడి మీరు ఏవైతే గనక అదృష్టాలు మన జీవితంలోకి రావాలి అని అనుకుంటూ ఉన్నామో, కోరుకుంటున్నామో, ఏవైతే మన జీవితాలు ఆనందాలతో నిండిపోవాలి అని చెప్పి ఆశపడుతూ ఉన్నామో ఆ కోరికలన్నీ కూడా తీరి మీరు పట్టిందల్లా కూడా బంగారం అయ్యేలాగా ఆ తల్లి సంవత్సరానికి వచ్చే, అంటే మనం ప్రతిరోజు కూడా ఈ విధంగా ఎన్ని శుక్రవారాలు వస్తే అన్ని శుక్రవారాలు కూడా మనం ఈ విధంగా చేసుకుంటూ ఉంటే కనుక మనకు జన్మలో ఒక్కసారి ఈ విధంగా ప్రతిరోజు ఈ జన్మలోనే మనం అమ్మవారికి ఎంతో దగ్గర అయ్యి మనం ఎదురు చూస్తూ ఉంటాం, ఆ తల్లి ఎప్పుడు వస్తుందా అని చెప్పి. సాయం సంధ్యంలో ఆ తల్లి మన ఇంటి గుమ్మం ముందుకు వచ్చింది అంటే మనం ఈ విధంగా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకున్న కర్మలు, అనారోగ్య సమస్యలు, బాధలు, నష్టాలు, కష్టాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యం, సంపూర్ణటువంటి ఆయుష్, అంత మాత్రమే కాదు మనశ్శాంతి, అంత మాత్రమే కాదు ఇంట్లో ఏదైనా సరే ఉన్న ఇంట్లో ఒకరి మధ్య ఒకరికి తేడాలు ఏదైనా సరే కానీ మనస్పర్ధలు, చెడు అలవాట్లకు బానిసైనా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఇల్లంతా కూడా ప్రశాంతకరమైనటువంటి వాతావరణంతో నిండిపోతుంది. మీ ఇంట్లో ఇప్పటి వరకు గనక తిష్ట వేసుకున్నటువంటి కూర్చుని ఉన్న జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మన ఇంట అడుగు పెట్టి తీరుతుంది. ఎప్పుడైతే గనక మనం అమ్మ మన ఇంట లక్ష్మీదేవి అడుగు పెడుతుందో ఆ రోజు నుంచి మన కర్మలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా దూరమైపోయి మనకు పట్టిందల్లా కూడా బంగారమే అయిపోతుంది. తల్లి, ఇప్పుడు అర్థమైంది కదా నేను ఏం చెప్పాను అని చెప్పి నీకు. కనుక ఈరోజు దీపావళి వెళ్ళిన తరువాత మొదటి శుక్రవారం రాబోతుంది రేపు. నువ్వు ఈ ఒక్క రోజు మాత్రం సమయం ఉంది కనుక ఈరోజు నువ్వు నీ ఇంట్లో నుంచి ఈ వస్తువులను ఏవైతే నేను చెప్పానో వాటిని తీసి బయట పడవేసి ఇల్లంతా కూడా చక్కగా శుభ్రపరచుకుని, దేవుని మందిరం అంతా కూడా శుభ్రపరచుకుని, ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉండేలాగా చేసుకుని, తడిగుడ్డ పెట్టుకు తుడుచుకుని అమ్మవారికి పూజకు సిద్ధంగా ఉంచుకో బిడ్డ.
దానివల్ల మనకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఇది మాత్రం నిర్లక్ష్యం చేయవద్దు అని చెప్పి ఈరోజు అమ్మవారైతే మనకు ఎంతో చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి ఈ సందేశం మనందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే చక్కగా మీరు మొదటిసారి కనుక చూస్తూ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. మరలా మరొక చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకుంటాను. అంతవరకు అమ్మవారి యొక్క ఆశస్సులు మనందరిపైన, మన కుటుంబ సభ్యులపైన ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.